గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ప్రస్తుత కాలంలో మారుతున్న కాలం, అలానే మనుషుల్లో కూడా మార్పులు, బిజీ షెడ్యూల్, ఈ నేపథ్యంలో పిల్లలు ఏం చేస్తున్నారు అనేది కూడా మనం పట్టించుకోవట్లేదు. దాని పరిణామమే ప్రతి ఇంటిలో ఒక ఆడబిడ్డ బాధపడుతుంది. ఈరోజు 8 ఏళ్ల బాలికపై, I think 9th or 10th చదువుతున్న స్టూడెంట్స్ ముగ్గురు బాలురు అత్యాచారం చేసి అమ్మాయిని చంపేసి ఒక కాలువలో పడేశారు. ఇది ఎంతటి దుర్ఘటన! నిజం చెప్పాలంటే ఇది మాత్రమే కాదు, చాలా సంఘటనలు ఇరు తెలుగు రాష్ట్రాల్లో మనం వారంలో ఒక 4-5 చూస్తున్నామంటే మనం ఎటు పోతున్నామో అర్థం కావట్లేదు. అసలు దీనికి ప్రధాన కారణం ఎవరు, ఎవరి వల్ల ఈరోజు ఇలాంటి ఘోరాలు మనం చూడాల్సి వస్తుంది అనే విషయాన్ని ఈరోజు మనతో మాట్లాడడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు హరికథా భాగవధారిణి కళ్యాణి పడాల గారు, ఎలియాస్ కరాటే కళ్యాణి గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
ప్రస్తుతం చూస్తుంటే గనక మనం ఎటు పోతున్నామో అర్థం కావట్లేదు. నిజం చెప్పాలంటే మనం సాంకేతికంగా చాలా ఎత్తుకెదిగాము. ఇప్పుడు నెంబర్ 1 స్థానంలో మన భారతదేశం నిల్చుంది. ఇరు తెలుగు రాష్ట్రాల వైపు ప్రపంచం తిరిగి చూసే స్థాయికి మనం ఎదుగుతున్నాం. అయినప్పటికీ కొన్ని కొన్ని సంఘటనలు నిజంగా మనల్ని తలెత్తుకునేలా చేయట్లేదు. లాస్ట్ టైం చూస్తే గనక మనం 1 వీక్ బ్యాక్ చూస్తే 6 ఏళ్ల బాలికపై అత్యాచారం చేసి చంపేశారు. అంతకుముందు తెలంగాణలో చూస్తే గనక ఆ పాపకి వయసు 4.5 ఏళ్ల వయసు, ఆ అమ్మాయిపై అత్యాచారం చేయబోతే తల్లొచ్చింది. ఈ రోజు 8 ఏళ్ల బాలికపై ఇది ఇంకా ఎంత నీచమైన పని అంటే, అత్యాచారం చేసింది కూడా 9th class or 10th class చదువుతున్న పిల్లలు, అంటే 18 ఏళ్ళు కూడా నిండని పిల్లలు ఇట్లా అత్యాచారానికి పాల్పడి ఒక అమ్మాయిని చంపేసి కాలువలో పడేశారంటే దీనికి ప్రధాన బాధ్యుల్ని ఎవరినని చూపించచ్చు మనం?
ప్రియాంక, ఇప్పుడు మన సమాజం బాధ్యతాయుతంగా ప్రతి తల్లి తండ్రి ప్రవర్తిస్తేనే ఇలాంటి వాటికి కొంతైనా అడ్డుకట్ట వేయచ్చు. ఇప్పుడు ఆడపిల్లని పెంచాలంటేనే చాలా బరువు ఎక్కిపోయిన గుండెతో పెంచుతూ ఉంటారు.
అవును
అంటే ఎలా ఆడపిల్ల అంటే ఆడపిల్ల అనేవారు. ఇప్పుడు ఆడపిల్లలు అనగానే పుట్టంగానే ఒకప్పుడు వడ్ల గింజ వేసి చంపేసేవారు కూడా.
అవును,
అలాంటి సమాజం నుంచి అది మార్పులు వచ్చి ఆడపిల్లైనా మగపిల్లడైనా సరే సమాజంలో ఒకే విధంగా మనం పెంచాలి, వాళ్ళే మనకి రేపొద్దున మనల్ని బాగా చూసుకుంటారు, ఆడపిల్లకి ప్రేమాభిమానులు ఉంటాయని తల్లిదండ్రులు మారి ఇప్పుడు అవన్నీ తగ్గాయి, కొంతవరకు తగ్గాయి.
సమానం.
ఇంతకుముందు అమ్మాయిలు అమ్మేసేవారు, చాలా చాలా రకాలుగా మనం చూసాం. అవన్నిటి నుంచి కొంచెం మారుతుంది సమాజం అనే సమయానికి ఈ సోషల్ మీడియాలో కొన్ని పాపప్ అవుతాయి కదమ్మా, కొన్ని పాపప్ అవుతాయి.
అవును,
ఏంటి ప్రాంక్ వీడియోలని, లేకపోతే చెత్త చెదారం అంతా కలిపి అదని ఇదని అమ్మాయిలు కూడా బూతులు మాట్లాడే వీడియోస్, అబ్బాయిలు పిచ్చి పిచ్చిగా అమ్మాయిలు అక్కడే ఇక్కడ ముట్టుకునే వీడియోస్, వీటిపై నేను ఫైట్ కూడా చేశాను.
ఎస్, అవును,
సో నేను 50 యూట్యూబ్ ఛానల్స్ ఇలాంటి ఫేక్ చెత్త చెదారం ప్రచారం చేసే వాటిపైన పెడితే ఇప్పటి వరకు యాక్షన్ లేదు. హోమ్ మినిస్టర్ గారు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారే కాబట్టి పోలీస్ శాఖకి ఆదేశాలు ఇచ్చి 50 యూట్యూబ్ ఛానల్స్ అప్పుడు నేను ఇస్తే ఇప్పటి వరకు రాలేదు. కనీసం ఇప్పుడైనా వారి బాధ్యతగా ఇవన్నీ మూయించాలి. ఎందుకంటే ఇలాంటివన్నీ ఎందుకు వస్తున్నాయంటే మూలాలు ఎక్కడున్నాయని వెతికితే వాళ్ళకి పిల్లలకి ఫోన్లు వస్తున్నాయి. ఈ పిల్లలు 8th 9th పిల్లలు నువ్వు చెప్తున్నావు అంటే 7th నుంచి 9th లోపల ఉన్న పిల్లలకి ఆ టైంలో ఏదో ఒక క్యూరియాసిటీతో ఏదో కనిపించగానే ఇదేదో బాగుంది అని చూసి విని, తల్లిదండ్రులు బిజీ షెడ్యూల్లో ఉండి వాళ్ళు సరిగ్గా పట్టించుకోక, వాళ్ళు ఏదైనా అవసరమైతే స్విగ్గీ ఆర్డర్ పెట్టుకున్నాను ఫోన్ ఇచ్చినప్పుడు, లేకపోతే ఇంకోటో ఇంకోటో ఆ సమయంలో హోంవర్క్స్ మేము డౌన్లోడ్ చేసుకోవాలని చెప్పి ఫోన్స్ తీసుకోను, ఏదో విధంగా అందులో ఏదో వాళ్ళు చూసేటప్పుడు పాపప్ అయితే ఒకసారి చూస్తే ఇంకా అదే గూగుల్ మనకు పంపిస్తూ ఉంటుంది కంటిన్యూస్గా.
అవును. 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 అదే కంటెంట్ వస్తూనే ఉంటాయి.
వీళ్ళు అది అప్పటికి డిలీట్ చేసేసిన వాళ్ళ మైండ్లో అయితే ఇక్కడైతే డిలీట్ అవ్వదు కదా.
అవును.
అది ఏంటంటే క్యూరియాసిటీతో ఏంటిది ఏందో మనం కూడా ఏదన్నా చేయాలన్న ఉద్దేశంతో వాళ్ళకి ఒకప్పుడు తల్లి తండ్రి ఒక ఏజ్ వచ్చినాక దాని గురించి చెప్పేవారు.
ఎస్.
తండ్రి పిల్లలకి, మగపిల్లలకి ముఖ్యంగా అప్పట్లో ఉండేది నాకు తెలిసినంత వరకు.
అవును.
ఆ వాళ్ళే తండ్రే తీసుకొని సినిమాలకు వెళ్ళేటప్పుడు అట్లా ఇట్లా తండ్రి దగ్గరుండి తల్లి ఇలా ఉండాలి, చెల్లితో ఇలా ఉండాలి, అక్కతో ఇలా ఉండాలి, నీ నైబర్స్తో ఇలా ఉండాలి, స్కూల్లో వాళ్ళతో ఇలా ఉండాలి అని మన భారత రామాయణ భాగవత కథల్లో ఉన్న చిన్న చిన్న ఎగ్జాంపుల్స్ చెప్తూ, చిన్న హరికథలు, బుర్ర కథలు లేకపోతే ఇవన్నీ చెప్తూ కూడా చూపిస్తూ గుళ్ళ దగ్గర అయ్యే పర్ఫార్మెన్స్ చూపించి వాళ్ళకి ఎడ్యుకేట్ చేసేవారు.
అవును.
అట్లీస్ట్ కొన్ని కొన్ని చెప్పేటప్పుడు వాళ్ళకి మనం మనుషులం, మనం మృగాలం కాదు, మనం ఇలా ఉండాలి, తల్లితో ఉండేటట్టుగా చెల్లితో ఉండలేం, చెల్లితో ఉండేట్టుగా భార్యతో ఉండలేమని వాళ్ళకి అర్థమయ్యేది ఒకప్పుడు.
అవును.
ఇప్పుడు ఎవరిని ఏ దృష్టితో చూడాలో కూడా తెలియకుండా చెత్త చెత్త కామెడీ. మొన్న ఎవడో ఫన్ మంత్ అని వాళ్ళు చేశారు చూసారా, అతను చేసిన కామెడీ ఏంటంటారు, తండ్రి కూతుర్ల బంధాన్ని తండ్రి అంటే వేలు పట్టి నడిపించే ఒక దైవం, నడిచే అమ్మ ఎంత దేవుడు ప్రతి చోట ఉండలేక అమ్మను సృష్టిస్తాడో అలాగే తండ్రి కూడా తన సర్వస్వాన్ని ధారపోసి పిల్లల కోసం గొడ్డులా కష్టపడి పిల్లల్ని ఒక ఎత్తుకెదిగే వరకు భుజాలపైన మోసే ఒక మహానుభావుడు.
ఎస్. తండ్రి కూతుర్ల బంధంపై.
అటువంటి తండ్రిని కూతుర్ని ఎంత నీచంగా వాడు డార్క్ కామెడీ చేశాడు. అలాంటి డార్క్ కామెడీ చేసిన వాళ్ళని ఎందుకు మనం ఉపేక్షిస్తున్నాం? ఇప్పుడు కేసులు పెట్టి లోపల వేసేస్తే వాడు మారిపోతాడా? క్షమాపణ చెప్పి నా తల్లిదండ్రులు లాగొద్దు అని చెప్పే ఆ ఫన్ మంత్ ఇప్పుడు తల్లిదండ్రులు నీకొక్కడికే తల్లిదండ్రులా, మిగిలిన వాళ్ళకి ఎవరికి తల్లిదండ్రులు లేరా? ఆ పాపకో లేకపోతే యాక్ట్ చేసిన వాళ్ళకో లేకపోతే మిగిలిన వాళ్ళు ఎవరు తల్లిదండ్రులు కాదా? అంటే తల్లి తండ్రి అన్న వాళ్ళు ఎవరికైనా ఇంపార్టెంటే కదా. నీ తల్లిదండ్రులు అయితే ట్రోల్ చేద్దా, బయట వాళ్ళని అయితే మాత్రం నువ్వు ఫన్గా చేస్తావా? సో ఇలాంటివన్నీ మనం అరికట్టాలంటే సమాజంలో మార్పు రావాలి, తల్లిదండ్రులు చాలా గట్టిగా ఉండాలి. ఇప్పుడు 8 సంవత్సరాల పాప, థర్డ్ క్లాస్ ఫోర్త్ క్లాస్ లోపల ఉన్న పాపని, అంటే 9 years లోపల ఉంటాయి పాపకి, అంతే కదా, 8 to 9 years మధ్య పిల్లకి ఏం తెలుస్తుందమ్మా?
ఎస్. 8 years అంట exact.
వాళ్ళు ఎంతో ఫ్రెండ్స్ అయి ఉంటారు, లేకపోతే తెలిసిన వాళ్ళు ఎలాగో అమ్మాయిని ఏం అభిపెట్టి తీసుకెళ్లారు. పోనీ వ్యధ చిన్నపిల్లలు వాళ్ళకి తెలుసని మనం అనలేము, వాళ్ళకి ఏది ఏ విధమైన ఇంటెన్షన్ ఉందో తెలీదు, వాళ్ళు తీసుకెళ్ళిన తర్వాత ఏం చేయాలో భయపడి చూసారు అమ్మాయిని చంపేశారు. అంటే ఒక నేరానికి ఇంకో నేరం తోడైందా? ఇప్పుడు ఒకసారి అబద్ధం చెప్తే దానికి కప్పడానికి ఇంకోటి చెప్తారంటారు.
అవును.
సో అదే విధంగా ఇప్పుడు వాడు ఒక నేరం చేస్తే ఇంకో నేరం కూడా చేయాల్సి వచ్చింది కదా. ఇంకో నేరాన్ని కూడా చేసి అంతకన్నా పెద్ద నేరం చేశాడు వాడు. అంటే చంపేశారు ముగ్గురు కలిసి ఆమెని తోసేశారు, అమ్మాయి చనిపోయింది.
అవును.
ఇప్పుడు ఇంకా మృతదేహం లభ్యం కాలేదంటే ఎంత పెయిన్ఫుల్ అమ్మా.
లభ్యం కాలేదు.
నాకే కళ్ళ నీళ్ళు వస్తున్నాయి. ఆ చిన్న పిల్ల ఎంత పెయిన్ అనుభవించి ఉంటుందమ్మా. మొన్న మొన్న ఎల్బీ నగర్లో ఒక పాప ఆమెకు కుట్లు వేస్తుంటే తల్లి పడుతున్న బాధ చూస్తే ఏంటమ్మా ఆ పిల్ల ఎంత పెయిన్ భరించి ఉంటుంది.
అవును.
అంటే మనుషులా మృగాలా? ఇవన్నీ ఎక్కడ మూలాలు అంటే తల్లిదండ్రుల నిర్లక్ష్యం, సమాజం నిర్లక్ష్యం, సమాజ బాధ్యత లేకుండా బాధ్యతారహితంగా సమాజంలో ప్రతి ఒక్క వ్యక్తి ప్రవర్తించడం. మీరు అన్నిట్లో ఎందుకంటే వేలు పెడతారు, ఎందుకంటే మాట్లాడతారు అనే వాళ్ళకి నేను చెప్తున్నా, ఎందుకు మాట్లాడకూడదు ఇలాంటి వాటి గురించి? మాట్లాడకపోతే ఎవరు మాట్లాడతారు? నన్ను చాలామంది అడిగేవారు, మీకెందుకంటే మీరు ఇంట్లో ఉండొచ్చు కదా, మీరు అన్నిట్లో ఎందుకు మాట్లాడతారని.
హ్మ్.
ఎస్, నాకు సమాజం పట్ల బాధ్యత ఉంది, మీకు లేదు. మీరు సమాజం పట్ల బాధ్యత వ్యవహరించండి, మీ పిల్లల్ని బాధ్యతగా పెంచండి. ముందు మన ఇంట్లోంచి ప్రక్షాళన చేయాలి మనం. ఇప్పుడు నేను ఇంటర్నేషనల్ స్కూల్లో నా పిల్లల్ని చదివించేదాన్ని, ఎక్కడ మోహన్ బాబు గారి స్కూల్లో.
అవును.
అక్కడ నుంచి నేను తీసుకొచ్చి ఆర్ఎస్ఎస్ స్కూల్లో వేశాను. ఎందుకు తెలుసా? అక్కడ వాడికి హెల్త్ ప్రాబ్లం వచ్చింది, నేను వెళ్ళడం రావడం ఇబ్బంది అవుతుంది. బట్ నేను ఆర్ఎస్ఎస్ స్కూల్లో ఎందుకు వేసాను తెలుసా? నీకు దేశం పట్ల, ధర్మం పట్ల, తల్లిదండ్రుల పట్ల ఎలా ఉండాలనేది చెప్తారు. ఇప్పుడు అక్కడ టీచర్ అని పిలవరు, ఆచార్య అని పిలుస్తారు స్కూల్లో.
అవును.
స్కూల్లో టీచర్, మేడం, ఆంటీ ఇవి లేవు, ఆచార్య అంటారు. ఆచార్య అంటే మన పూర్వకాలం నుంచి వచ్చిన ఆచార్య దేవుడు అని మనం అప్పుడెప్పుడో భారత భాగవత రామాయణాల్లో విన్నాం.
అవును.
ఆ తర్వాత ఆచార్య దేవోభవ అని మన దీనిలో ఉంటుంది.
ఆచార్య దేవో భవ.
కానీ ఆచార్యులు అనేది అప్పటి నుంచి వచ్చింది, అది ఎక్కడ సంస్కృత పదం నుంచి మొత్తం.
అవును.
ఇప్పుడు మళ్ళీ మనం ఇందులో నేర్పిస్తున్నారే, బయట ఎక్కడా లేదు కదా. మనం ఎక్కడైనా స్కూల్లో టీచర్, అయితే కొన్ని స్కూల్లో ఆంటీ. నేను చిన్నప్పుడు యూకేజీ ఎల్కేజీలో వేసినప్పుడు చూసాం కదా, ఆంటీ, మా ఆంటీ, మా ఆంటీ.
హ్మ్.
ఆంటీ అంటే స్కూల్ టీచర్, గురుదేవులు అంటే మనం ఒక భక్తి భావంతో ఉండాలి. ఇలాంటివన్నీ విలువలతో పెంచగలిగినప్పుడు పిల్లల్ని, మీరు పిల్లలకి నీ అక్క, ప్రతి అమ్మాయిని నువ్వు అక్కలా చూడాలి, చెల్లిలా చూడాలి అని ముందు పెంచితే ఆటోమేటిక్గా వాళ్ళ మనసులో ఎక్కడో పాపభీతి అనేది స్టార్ట్ అయ్యి మనం తప్పు చేయకూడదు, తప్పు చూడకూడదు అనేది అర్థమవుతుంది. ఈ ఫోన్ వచ్చిన తర్వాత మనం ఎవరిని కంట్రోల్ చేయలేకపోతున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఎన్ని కంట్రోల్ చేసినా సరే నేరాల్ని కంట్రోల్ చేయాలి అంటే ఎన్ని లాక్లు పెట్టినా, ఇప్పుడు ఫోన్లో ఏం చెప్తున్నారు, మీరు లాక్ పెట్టిస్తారు పేరెంటింగ్లో, మొత్తం లాక్స్ చేసిస్తారు.
యెస్.
లాక్ చేసిస్తే అది లాక్ ఎలా తీయాలో కూడా యూట్యూబ్ చెప్తుంది, లాక్ ఎలా రిమూవ్ చేయాలో యూట్యూబ్ పిల్లలకి తెలుసు.
అవును.
నేను మా అల్లుడికి ఆ పిల్లడికి లాక్ పెట్టించాం ఏదో విషయం పైన, రెండో రోజు ఓపెన్ అయింది. అంటే తర్వాత ఫోన్లు ఇవ్వడం మానేసాం, అది వేరే విషయం ఇంకా తర్వాత. కానీ అంటే చెప్తున్నా, పిల్లల దగ్గర మనం ఎంత కంట్రోల్ చేసినా, మా అల్లుడు అది తీసేయడం నేర్చుకుని వచ్చాడు, వచ్చి ఏంటంటే వీళ్ళిద్దరూ కలిసి మొత్తానికి అది లాక్ తీసేశారు. ఏదో గేమ్ ఆడుకోవడానికి, అదేదో గేమ్స్. ఆ గేమ్స్ ఆడే టైంలో ఏం పాపప్ అవుతున్నాయి, ఏమవుతున్నాయి, మనం ప్రతి నిమిషం వాళ్ళు మానిటరింగ్ చేయలేం.
యా
మనం అటో ఇటో 1 అవర్ వెళ్ళేటప్పుడు వీళ్ళు గేమ్ ఆడుకుంటున్నారులే అనుకుంటాం. ఆ టైంలో ఏదైనా పాప అయితే మైండ్లో ఏం వస్తుంది, ఆ థాట్ వస్తుంది కదా, థాట్ అలా డెవలప్ అవుతుంది కదా, డెవలప్ అయ్యి ఇట్లాంటి వాటికి దారితీస్తుందమ్మా.
అమ్మ, మరొకటి ఏంటి అంటే మీరు ఇంతకు ముందు అన్నట్టు ఒకప్పుడు నిజంగా ఇలాంటి ఫోన్స్ అనేవి లేవు, ఎక్కువ స్కూల్స్లోనే మనం సమయాన్ని గడిపేవారు. ఇప్పుడు కూడా పిల్లలు ఎక్కువ స్కూల్స్లోనే. అంటే విద్యా సంస్థలు ఏం చేస్తున్నట్టు మనం ఎక్కువ సమయం టీచర్స్ దగ్గర గడుపుతున్నామంటే, మేము కూడా అక్కడ నుండి వచ్చాం కాబట్టి మాకు ఎవ్రీ సాటర్డే టీచర్స్ విడివిడిగా తీసుకెళ్ళి క్లాసెస్ చెప్పేవారు. అమ్మాయిలతో ఇట్లా ఉండాలి, అబ్బాయిలతో ఇలా ఉండాలి, ఏ సమయంలో వాళ్ళు టచింగ్స్ దగ్గర నుండి ప్రతి ఒక్కటి మనకు నేర్పించేవారు. మరి ఇప్పుడు విద్యా సంస్థలు ఎలాంటి పాత్ర పోషిస్తున్నాయి ఈరోజు సంఘటనలపై?
ఇప్పుడు మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలు అయిపోయినాయి. ఈ విద్యా సంస్థలు కూడా డబ్బు ఎంతసేపు యూనిఫామ్లో ఎంత మనం కోడ్ చేస్తున్నాము, మనం బుక్స్లో 8,000 అయ్యేదాన్ని 16,000 వేసామా, లేకపోతే ఇంకొక దగ్గర ఇంకో దగ్గర వేసామా, వీళ్ళ ఫీజుని ఎంత పెంచాం, ఎంత ఎక్కువ ఫీజు ఉంటే అంత గొప్ప స్కూల్.
అవును.
ఇప్పుడున్న సిచ్యువేషన్లో స్కూల్ ఫీజు ఎక్కువ ఉంది, మా పిల్లాడి ఫీజు 1,00,000 రూపాయలు అని చెప్పుకోవడానికి సంతోషపడుతున్నారు. కానీ ఆ 1,00,000 రూపాయల్లో వాళ్ళు అక్కడ ఏం నేర్చుకుంటున్నారు, అక్కడ వాడు ఆ పాన్ షాప్లోకి వెళ్ళి ఏం నేర్చుకుని అక్కడ ఏం కొడుతున్నాడు కూడా తెలియట్లేదు పిల్లలకి. అన్నీ కూడా అక్కడే వచ్చేస్తున్నాయి స్కూల్స్లోని. మీరు చాలా వరకు గాంజా ఇవన్నీ కూడా కాలేజెస్ పక్కన కొంచెం కొంచెం అక్కడక్కడ దొరుకుతున్నాయి, పాన్ షాపులు, బడ్డీ కొట్లు అని మనం ఎన్నో చూసాం.
బడ్డీ కొట్లు. అవును
ఎక్కడ దొరుకుతున్నాయి అవి? దాని పక్కనే దొరుకుతున్నాయి. సో ఎవరిది ఇక్కడ అంటే స్కూల్స్లో వాళ్ళు డబ్బు చూసుకుంటున్నారు, మన టైం వరకు మనం పని చేస్తున్నాం, మన జీతం వస్తుందా. పిల్లల పైన అవగాహన ఉన్న తల్లిదండ్రులు మాత్రం కొంతమంది, నేను ఎక్కడో చదివాను, నా కరోనా టైం నుంచి నేను స్కూల్లో మొత్తం అందరూ పిల్లలు లేరు కాబట్టి నా ఫీజు నేను 23 లక్షలు వెనక్కి, నేను తీసుకున్న జీతం వెనక్కి ఇస్తాను ఒక లెక్చరర్ ఒక టీచర్ ఇచ్చారని ఒక చూసాను నేను.
అవును.
అలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఈ రోజుల్లో, ఎంతమంది ఉన్నారు? నా డబ్బు నాదే, పక్కో డబ్బు నాదే, స్కూల్ నుంచి రావాలి, పక్కన ట్యూషన్స్ చెప్పి తీసుకోవాలనుకున్న టీచర్స్ కూడా సరిగ్గా బాధ్యతాయుతంగా ఇలాంటి క్లాసెస్ తీసుకోవాలంటున్నా. అందరూ అనక్కర్లేదు, కొంతమంది మాత్రం. అంటే పరిస్థితులను బట్టి వాళ్ళు మారుతారేమో. కానీ మీరు ఇంతకుముందు టీచర్స్ వెళ్ళిపోతే ఏడ్చేవాళ్ళం, గుర్తుందా మీకు?
అవును.
స్కూల్లో ఎవరైనా ఒక టీచర్, తెలుగు టీచర్ ట్రాన్స్ఫర్, ఇప్పుడు కూడా కొంతమందిని చూస్తున్నాం.
వెళ్ళిపోతే అవును
ఎవరైనా టీచర్ మా టైంలో మా స్కూల్స్లో, మేము సాంస్క్రిట్ హై స్కూల్లో చదివాను, అక్కడ ఎవరైనా వెళ్ళిపోతే మనకి కళ్ళవని నీళ్ళు వచ్చేసేవి, రేపటి నుంచి ఏ టీచర్ వస్తారో అని ఏడ్చేసేవాళ్ళం, వాళ్ళని చూసి బాధపడేవాళ్ళం, చాలా ఏడుపు.
అవును.
ఎందుకంటే ఏంటో ఒక బాండింగ్ వాళ్ళతో, ఒక ఫీలింగ్. అలాంటిది ఇప్పుడు అవన్నీ ఎక్కడున్నాయి? అవన్నీ లేవు. అవన్నీ ఎవరైనా సరే వెళ్ళిపోతున్నారంటే అసలు టీచర్స్ ఫస్ట్ చేయాలి. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అంటే తల్లి తండ్రి తర్వాత గురువే. వీళ్ళు ముగ్గురు బాధ్యత తీసుకొని చేస్తే పిల్లల మార్పు ఖచ్చితంగా వస్తుందమ్మా. ఈ ముగ్గురు బాధ్యత లేకుండా ప్రవర్తిస్తున్నంత కాలం మనం మార్పు తీసుకురాలేం. నువ్వు నేను సమాజం గురించి ఎంత మాట్లాడినా ఇంకొక దగ్గర ఇప్పుడు ఈ క్షణం మనం మాట్లాడుతున్న క్షణంలో ఎక్కడో ఏదో జరిగే ఉంటుంది. అంటే ప్రతి క్షణం ఎక్కడ మనం ఆపలేం, జరిగిపోతూనే ఉంటాయి.